స్థానిక సంస్థల ఎన్నికలకు అధికార Congress సిద్ధమవుతున్నది. అందులో భాగంగానే Congress ఎమ్మెల్యేలను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు సన్నద్ధం చేస్తూనే పలు విషయాల్లో కౌన్సిలింగ్ ఇస్తున్నారు. నియోజకవర్గంలో మెజార్టీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలతో పాటు పంచాయతీల్లోనూ విజయం సాధించాలని స్పష్టం చేస్తున్నారు. అందుకు గ్రామాల వారీగా చేయవలసిన, చేయకూడని పనులను వివరిస్తున్నారు. సెగ్మెంట్లో ఆశించిన స్థాయిలో ఫలితాలు రాకుంటే చర్యలు తప్పవనే సంకేతాలు ఇస్తున్నారు. మంగళవారం అసెంబ్లీ స్పెషల్ సెషన్కు వచ్చిన ఎమ్మెల్యేలు బుధవారం తమ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులను కలిశారు. లోకల్ బాడీ ఎన్నికలకు రెడీగా ఉండాలని, ఎలక్షన్స్లో గెలిచేందుకు కావలసిన అంశాలపై ఎమ్మెల్యేలకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కౌన్సిలింగ్ ఇచ్చినట్టు టాక్ వినిపిస్తుంది. నియోజకవర్గంలోని సమస్యలను వెంటనే పరిష్కరించుకోవాలని ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ మంత్రులు సలహాలు ఇస్తున్నారు. ప్రభుత్వ పరంగా చేయాల్సిన పనులు పెండింగ్లో ఉంటే వెంటనే అధికారులతో మాట్లాడి వాటిని పూర్తి చేయాలని సూచిస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కుదరవని, ఈలోపు వాటన్నిటినీ పూర్తి చేయాలని సూచిస్తున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థుల ఎంపికల్లో ఎమ్మెల్యేలకు ప్రయారిటీ ఉంటుందని, గెలిచేవారి పేర్లను మాత్రమే సిఫార్సు చేయాలని మంత్రులు సూచిస్తున్నారు. ఆశించిన స్థాయిలో గెలవకపోతే అధిష్టానం సీరియస్ యాక్షన్ తీసుకుంటుందని ముఖంపైనే చెబుతున్నట్టు టాక్ వినిపిస్తుంది. ఈ ఎన్నికలు మీ పనితీరుకు పరీక్ష. ఫలితాలు తారుమారైతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మీకు టికెట్ ఇవ్వడం కష్టమని ఓ పని కోసం తమ వద్దకు వచ్చిన ఎమ్మెల్యేకు ఓ సీనియర్ మంత్రి కౌన్సిలింగ్ ఇచ్చినట్టు సమాచారం.